Hi friends, welcome to my channel. ఈరోజు సండే కదా, అందుకోసమే mutton curry చేస్తున్నాను. హాఫ్ కేజీ మటన్ తెచ్చాము, దానికోసం ఆనియన్స్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాం. దీన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నా. హీట్ అయింది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకుందాం. ముందుగానే ఒక మూడు ఇలాచి, ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు వేసి దంచుకున్నాను ఇలా. ఇప్పుడు ఇది వేసుకుందాం. తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాం. ఇప్పుడు ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వాలి. చూడండి, ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్నాము. తర్వాత ఈ మటన్ వేసుకుందాం. ఇలా ఒక్కసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వాడు తింటాడా లేదా చూడండి. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు కారం వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, కారం, ఒక్కసారి ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందాం. ఇలా ముక్క మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. పులుసు అంటే దగ్గర ఇలా వాటర్ వేసుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకోవాలి. అలా చిన్నగా ఉడికితేనే ముక్క మంచిగా ఉడుకుతుంది.
చెప్తావా?
కర్రీ ఉడికింది. ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకుందాం. తర్వాత కొంచెం గరం మసాలా, ఇప్పుడు కొత్తిమీర. అంతే అండి, సింపుల్గా mutton curry అయిపోయింది.